హైదరాబాద్లో చిన్న పిల్లల్ని చూసుకోనికి బేబీ కేర్ టేకర్స్ కావాలి. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. పుట్టిన పిల్లల కాడ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలు ఉంటారు. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కనీసం వెళ్ళిన వాళ్ళు ఒక two months, three months, four months అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఆ ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఇస్తారు, రూమ్ కూడా అక్కడే ఉంటుంది. ఆడవాళ్ళు ఎయిటీన్ టు థర్టీ బిలో ఎవరైనా రావచ్చు. ఏజ్ వచ్చేసి, సాలరీ వచ్చేసి ఫుడ్ అకామిడేషన్ ఫ్రీగానే ఇస్తూ జీతం వచ్చేసి పద్దెనిమిది వేలు ఇస్తాము. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీరు మా డ్యూటీల గురించి, మా దగ్గర ఏమేం వర్క్ ఉంటాయి ఏంటనేది మీకు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఇదే ఛానల్లో ఫుల్ వీడియోలు కూడా పెట్టడం జరిగింది. మా వర్కర్స్ కూడా చాలా మంది మాట్లాడడం జరిగింది. అక్కడ నుంచి మీరు తెలుసుకున్న తర్వాత మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయండి.